జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ప్రియ భగవద్బంధువులందరికీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒక మంచి శుభవార్త. సర్వసాధారణంగా మనకు శివలింగం మీద ఒక ఉద్ధరిణితో నీళ్లు పోస్తేనే అనంతమైనటువంటి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. శివరాత్రి రోజు శివుడి మీద కాసిన్ని నీళ్లు పోసి ఒక మారేడు దళం పెట్టినా కానీ జన్మరాహిత్యం వస్తుంది. అలాంటిది మీ అందరి కోసం ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వర్తించాం. హైదరాబాద్ కర్మన్ ఘాట్ లక్ష్మీ గార్డెన్స్లో, ఇంద్రనాగేంద్ర థియేటర్ ఆపోజిట్లో లక్ష్మీ గార్డెన్స్లో ఫిబ్రవరి 15 ఆదివారం ఉదయము, శివరాత్రి రోజు ఉదయము 7 గంటలకి మహన్యాసపూర్వక ఏకాదశ వార మహారుద్రాభిషేకం చేస్తున్నాము. అదేవిధంగా రుద్రయంత్ర పూజ, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణం మరియు గణపతి హోమము, పంచసూక్త హోమము, మృత్యుంజయ మూలమంత్ర సంపుటీకరణ సహిత రుద్రహోమం కూడా నిర్వర్తిస్తున్నాం. ఇక్కడ రుద్రాభిషేకంలో విశేషం ఏమిటంటే, మీతోనే శివలింగాన్ని తయారు చేయించి, పుట్టమట్టితో పార్థివలింగాన్ని మీ చేతులతో స్వయంగా తయారు చేయించి, రుద్రనమక చమకాలతో, విశేషమైనటువంటి పంచామృతాలతో, ఫలరసాలతో, మంత్రోదకంతో, నదీ జలాలతో, గంగాజలంతో చక్కగా స్వామివారిని మీ స్వహస్తాలతో అభిషేకించుకుని మీరు మేము అందరము తరించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. అయితే దీంట్లో కేవలం 54 కుటుంబాలకు మాత్రమే అవకాశం ఉంటుంది. దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది ఒక మనిషి, ఒక కుటుంబానికి 5,116 రూపాయలు మేము దీనికోసం టికెట్ తీసుకోబడుతుంది. కేవలం 54 కుటుంబాలకు మాత్రమే దీంట్లోకి అలో చేయబడుతుంది. కానీ ఇది పాల్గొనాలనుకున్న వాళ్ళు డబ్బుతో పాటుగా కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది. ఆడవాళ్ళు పసుపు రంగు చీర కానీ, జాకెట్టు మరియు లంగా ఓణి కానీ, లంగా జాకెట్ కానీ, పరికిణి ఓణి కానీ, చీర కానీ, ఇలాంటి సాంప్రదాయమైనటువంటి వేషధారణలోనే రావలసి ఉంటుంది. మగవాళ్ళు తెల్ల రంగు ధోతి, తెల్ల రంగు కండువాతో రావలసి ఉంటుంది. చక్కగా గోర్లు తీసుకోనాలి.
జుట్టు విరబోసుకోకూడదు. జుట్టు ముడి వేసుకోవడం కానీ, కొప్పు కట్టుకోవడం కానీ, లేదా చక్కగా వేణి అల్లుకోవడం చెయ్యాలి. గోర్లు ఉండకూడదు, వేణి అల్లుకోవాలి. టిక్లీల లాంటివి అలో చేయబడదు. కాబట్టి గంధము, కుంకుమ, తిలకము మీరు ధారణ చేసి ఆ పూజా స్థలంలోకి రావలసి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము భస్మం అభిషేకం చేసినటువంటి భస్మాన్ని మీకు త్రిపుండ్ర ధారణ చేయడం జరుగుతుంది. చక్కగా మీ అందరితో మహన్యాసం చేయిస్తాం. జన్మ తరించిపోయే కార్యక్రమం ఉంటుంది. మధ్యలో ఉపవాసం లేని వాళ్ళకి కాస్త క్షుద్బాధ తీర్చడానికి, ఆత్మారాముడు ఆనందపరచడానికి కాస్త పాలు, టీ, కాఫీ కూడా, తర్వాత రవ్వ కదంబం లాంటివి కూడా మీకు ఏర్పాటు చేయబడుతుంది. చక్కగా, పవిత్రంగా, అత్యద్భుతంగా మనమే శివుడిని మన దగ్గరికి పిలుచుకొని మన చేతులారా తయారు చేసుకుందాం. ఒక్క 5,000తో మనం ఏ పూజ చేయలేము. కానీ ఇక్కడ శివలింగాన్ని తయారు చేసుకోవడానికి మొదలు దానికి సంబంధించినటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, చెరుకు రసము, కొబ్బరి నీళ్లు, ప్రతి ఒక్క వస్తువు మేమే ఇస్తాం. అన్నీ కలిపి బ్రాహ్మణ సంభావన, వస్తు సామాగ్రి, భోజన తాంబూలాలతో సహా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఉంటాయి. కింద కూర్చోలేరు కాబట్టి చాలా మంది, కొంతమంది కింద కూర్చోలేరు, కొంతమంది పైన కూర్చోగలుగుతారు. అందరినీ దృష్టిలో పెట్టుకొని 54 కుటుంబాల వారికి 54 టేబుళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికి కూర్చోవడానికి కుర్చీలు జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనని వారు మాత్రం వచ్చి మేము దర్శనం చేసుకుంటాము, మేము చూస్తాము, మేము నమస్కారం చేసుకుంటామంటే అలో చెయ్యము. ఎందుకు అంటే ఇక్కడ వచ్చి పూజ చేసుకునే వాళ్ళకి వాళ్ళ నుంచి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. గత కొన్ని సంవత్సరాలుగా మేము చూసాం, వాళ్ళు డబ్బులు కట్టరు. కానీ ఇక్కడ డబ్బులు కట్టిన వాళ్ళని పక్కకు జరిపేసి వాళ్ళు నీళ్లు పోస్తామంటారు శివుడి పైన. వాళ్ళు వచ్చేసి మేము సెల్ఫీలు దిగుతామంటారు. ఆడ యంత్రాలు ఉంటాయి, తర్వాత కలశాలు ఉంటాయి, వాటన్నింటికి కొంగులు తగులుతూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి వారు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మేము ఆక్షేపణ చేస్తలేము. కేవలం చక్కగా ప్రశాంతంగా ఒక కుటుంబంకి 5116లు, 1 నుంచి 5 మందిని మాత్రమే ఆ వాతావరణంలోకి అలో చేయబడుతుంది. శ్రద్ధగా భక్తియుక్తులతో మీరు ఈ ప్రపంచంలోని ఏ శైవ క్షేత్రానికి పోయినా ఆ రోజు మనము చేయగలిగేటటువంటి వసతులు మీకు ఎక్కడా దొరకవు. కాబట్టి చక్కగా మన దగ్గరికి రండి, ఇక్కడ అందరం కలిసి చేసుకుందాము. జై శ్రీమన్నారాయణ. హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో.